ఇలాంటి మొబైల్ రిపేరింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు. Hi friends, welcome to my channel. Friends, ఇది వచ్చేసి redmi 9 power. మనం ఛార్జింగ్ పెట్టి ఒకసారి మనము వోల్టేజెస్ అనేది వస్తున్నాయో లేదా చెక్ చేస్తున్నాము. మనకి ప్రోడక్ట్ స్కెమెటిక్లో ఏ యాంపియర్ అయితే తీసుకోలేదు, అందుకని అయితే చెక్ చేస్తున్నాను. మనకి 5 వోల్టేజ్ ఇన్పుట్ వచ్చిందా లేదైతే మనం చెక్ చేసాం ఫ్రెండ్స్, అదైతే పర్ఫెక్ట్గా ఓకే ఉంది. నెక్స్ట్ వచ్చేసి VPH అనేది జనరేట్ అవుతుందా లేదా అనేది ఒకసారి మనము చెక్ చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా VPH అయితే మనకి జనరేట్ అయితే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బూట్ క్యాప్ మీద 8 వోల్టేజ్ అనేది మనకి రిలీజ్ అవుతుందా లేదా అనేది అయితే మనం నెక్స్ట్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, 3.2 VPH అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనకి బూట్ క్యాప్ మీద వోల్టేజ్ అనేది వస్తుందా లేదా మనము చెకింగ్ అయితే చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బూట్ క్యాప్ మీద 8 వోల్టేజ్ అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. కాకపోతే ఇక్కడ ఏమైందంటే ఆల్రెడీ ఇది వేరే షాప్ వాళ్ళు ఇచ్చారు. అక్కడ ఏం జరిగిందంటే ఇక్కడ చూడండి, సైడ్ ఇక్కడ బాల్స్ అయితే కనిపిస్తున్నాయి. CPU లోపల నుంచి బాల్స్ అనేది అయితే మనకి బయటికి అయితే వచ్చేసినాయి. అంటే బాగా ఓవర్ హీట్ అయితే CPU మీద అప్లై చేశారు. అందువల్ల ఆ బాల్స్ అనేవి కరిగి బయటకు అనేది బ్లాక్ పేస్ట్ ఐసీ ఉంటుంది కాబట్టి అందుకని బాల్స్ అనేవి బయటకి అయితే వచ్చేసినాయి. సో అందుకని మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా CPU మనకి UFS వస్తుంది కాబట్టి దీనికి 2 రీబాల్ అయితే కన్ఫామ్గా చేసుకోవాల్సి ఉంటుంది. అందుకని నేనేం చేస్తున్నానంటే ఆ సీల్డ్ది మనం కట్టర్తో కట్ చేయకుండా ఓపెనింగ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. ఒక సైడ్ నుంచి లైట్గా లిఫ్ట్ చేసుకుంటూ రావాలి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి CPU lifting అయితే చేస్తున్నాను. అందుకోసం నేను కొద్దిగా పేస్ట్ అయితే అప్లై చేశాను.
మనకి బ్లోయర్లో 350 టెంపరేచర్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా బాగా హీట్ అయిన తర్వాత మనం లిఫ్ట్ అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. హీట్ అనేది ప్రాపర్గా మనకి సరిగా దానికి కరెక్ట్గా తగలకపోతే కింద ఆ బాల్స్తో కూడా లైన్స్తో కూడా లేపుకొని వచ్చేస్తుంది. సో మనం చాలా జాగ్రత్తగా అయితే లిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. బాగా హీట్, ప్రాపర్ హీట్ అనేది తగిలిన తర్వాత సైడ్ నుంచి కొద్దిగా బబుల్స్ అనేవి వస్తాయి. అప్పుడు మనం CPU అయితే లిఫ్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి UFS అయితే మనము లిఫ్టింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనం లిఫ్టింగ్ అయితే చేసాము. నెక్స్ట్ అయితే మనము ఆ పైన ఉన్న ఆ లెడ్ అంతా క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది, డౌన్ గ్రేడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ బ్లాక్ పేస్ట్ అనేది ఉంది కాబట్టి ఒక సైడ్ నుంచి క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి మూవింగ్ చేసేటప్పుడు పక్కన కెపాసిటర్స్, రెసిస్టర్స్ అవి ఉంటాయి, అవి పోకుండా చూసుకోవాలి. ఓకే, కెపాసిటర్ అయితే ఓకే, నో ప్రాబ్లం. అదే రెసిస్టర్స్ కానీ అవి పోతే కంపల్సరీ అవి వేయాల్సి ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే మనము క్లీనింగ్ అయితే ప్రాసెస్ చేసుకోవాల్సి ఉంటుంది. CPU దగ్గర బ్లాక్ పేస్టెడ్ది రిమూవ్ అయితే చేసాము. నెక్స్ట్ వచ్చేసి UFSది చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది కేయూ బిట్ కాబట్టి షార్ప్గా ఉంటుంది. లైట్గా మూవ్ చేసుకుంటూ వెళ్తే మనకు సింపుల్గా అయితే అయిపోతుంది. ఏదైనా ఒక సైడ్ నుంచి వస్తే ఈజీగా మనకి ఎటు సైడ్ నుంచి మనం కటింగ్ అయితే చేసుకోవాలి అనేది అయితే ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. బ్లాక్ పేస్ట్ క్లీనింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అందుకని నేనేం చేశానంటే కొద్దిగా ఆ బ్లాక్ పేస్ట్ అంతా చుట్టుపక్కల ఉంది కాబట్టి నేను టిన్నర్ వేసి నీట్గా క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి విక్ వైర్ తీసుకుని నీట్గా మొత్తం క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ ఒకటి బాల్ హైట్ ఒకటి బాల్ తక్కువగా ఉంటే మనకు పర్ఫెక్ట్గా అయితే అవ్వదు. అందుకని క్లీనింగ్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటామో అంత పర్ఫెక్ట్గా అయితే మొబైల్ అయితే మనము పర్ఫెక్ట్గా ఆన్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి టిన్నర్తో క్లీన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ బాల్స్ అనేవి కొన్ని ప్రాపర్గా లేవు, అందుకని ఏం చేస్తున్నానంటే కొద్ది క్లీన్ చేసుకొని పీపీడీ అనేది అప్లై చేసి మనం సోల్డరింగ్ ఐరన్తో జస్ట్ పైన అనేది అలా మూవ్ చేస్తే ఆటోమేటిక్గా బాల్స్ అనేవి క్రియేట్ అయిపోతాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, చూసారు కదా ఫ్రెండ్స్, అక్కడ మొత్తం ఆటోమేటిక్ బాల్స్ అనేవి అయితే క్రియేట్ అయితే అయిపోయాయి. ఇప్పుడు మనం విక్వైర్తో నీట్గా క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. టిన్నర్తో మొత్తం నీట్గా క్లీనింగ్ అయితే చేశాను. బోర్డు వర్క్ అయితే వర్క్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ యూఎఫ్ఎస్ అయితే మనం క్లీనింగ్ అయితే చేస్తున్నాము. యూఎఫ్ఎస్ క్లీనింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఆ బాల్స్ అనేవి సరిగా ఉండవు కాబట్టి పీపీడీ అనేది తీసుకుని మొత్తం సాల్డరింగ్ దాని మీద పెడితే ఆటోమేటిక్ బాల్స్ అనేవి క్రియేట్ అవుతాయి కాబట్టి అంతా ఎక్కడెక్కడ మనకి బాల్స్ రావాలో అక్కడ మూవ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్ బాల్స్ అనేవి వచ్చేస్తాయి ఫ్రెండ్స్. తర్వాత విక్వైర్ చేసిన క్లీనింగ్ అయితే చేసాము. నెక్స్ట్ టిన్నర్తో నీట్గా క్లీనింగ్ అయితే చేసుకుని నెక్స్ట్ సిపి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ బ్లాక్ పేస్ట్ అనేది ఉంది కాబట్టి ఒక సైడ్ నుంచి నీట్గా ప్రాపర్గా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పీపీడీ అప్లై చేసి మనము ఆ బాల్స్ అనేవి కొన్ని ఉన్నాయి కొన్ని లేవు కాబట్టి నీట్గా మన బాల్స్ అనేవి అయితే ప్రాపర్గా వచ్చేటట్టు చేసుకున్నాము. తర్వాత వచ్చేసి విక్వైర్తో క్లీనింగ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా అన్నీ ఒకటే సైజులో ఉండాలి. ఒకటి క్లీనింగ్ అయితే బాగా అయితే అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి రీబాల్ చేయడానికి కింద 2 టిష్యూ పేపర్లు పెట్టుకొని ఆ సిపియు కానీ పెట్టి పైన స్టెన్సిల్ అనేది పెట్టి కరెక్ట్గా హోల్స్ అన్నీ కరెక్ట్గా ప్రాపర్గా ఉన్నాయో లేవో చూసుకొని పీపీడీ అయితే అప్లై చేస్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి క్లీన్ చేసి హీట్ అనేది 250 పెట్టుకొని ఒక సైడ్ నుంచి మనం హీట్ అనేది పెడితే ఆటోమేటిక్గా బాల్స్ అనేవి నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ తీసి ఇది యూనివర్సల్ స్టెన్సిల్ కాబట్టి ఆ బాల్స్ అనేవి కొన్ని ఉంటాయి, అందుకని క్లీనింగ్ అయితే మొత్తం చేశాను బ్రష్ తోటి టిన్నర్ వేసి. అది అయిపోయిన తర్వాత కొద్దిగా పేస్ట్ అనేది అప్లై చేసి మన హీట్ అనేది చూపిస్తే ఆ బాల్స్ అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయో పర్ఫెక్ట్గా ఆ బాల్స్ అనేవి కరెక్ట్గా కూర్చుంటాయి ఫ్రెండ్స్. సిపియు రీబాలింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఈఎంఎంసి తీసుకున్నాను ఫ్రెండ్స్, సారీ యూఎఫ్ఎస్ తీసుకున్నాను. కరెక్ట్గా స్టెన్సిల్ ఆ హోల్స్ మనకు కరెక్ట్గా కనిపించేటట్టుగా పెట్టుకొని పీపీడీ అనేది అప్లై చేస్తున్నాను. అప్లై చేసిన తర్వాత ఒక సైడ్ నుంచి 250 హీట్ అనేది పెట్టుకొని చేస్తే బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా క్రియేట్ అయితే అయిపోతాయి. కొన్ని బాల్స్ అనేవి దాంట్లో కూర్చోలేదు ఫ్రెండ్స్, అందుకని నేనేం చేశానంటే కొద్దిగా పేస్ట్ అనేది అప్లై చేసి హీట్ అనేది చూపిస్తున్నాను. అప్పుడు ఆ బాల్స్ అనేవి కింద ఐసీకి పర్ఫెక్ట్గా అయితే కూర్చుంటాయి. నెక్స్ట్ ఇది కొన్ని బాల్స్ అనేవి ఉన్నాయి కాబట్టి అందుకని నీట్గా క్లీనింగ్ అయితే చేశాను. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పేస్ట్ అనేది అప్లై చేసి ఒక సైడ్ నుంచి ఎయిర్ అనేది హీట్ అనేది పెడితే ఆ బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా కూర్చుంటాయి ఫ్రెండ్స్. మనకి ఈ విధంగా అయితే రీబాలింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనము సిపియుని కూర్చోబెట్టాలి కాబట్టి రోజునైతే అప్లై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ సిపియు పర్ఫెక్ట్గా ఆటోమేటిక్గా అదే కూర్చుంటుంది ఫ్రెండ్స్. చూడండి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఏ ప్లేస్లో ఉందో ఆ ప్లేస్లో పెట్టి 350 హీట్ అనేది పెట్టి మనం బ్లో అయితే చేస్తున్నాము. నెక్స్ట్ కొద్దిగా కూర్చుంది అనుకున్నప్పుడు పేస్ట్ అనేది అప్లై చేసుకుంటే కింద బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా బోర్డులోకి అయితే ఆటోమేటిక్గా అదే కూర్చుంటుంది ఫ్రెండ్స్. బాగా మనం గమనిస్తే ఒకసారి లైట్గా షేక్ అయితే చేశాను. ఒకసారి మనము పోర్ట్ అనేది వస్తుందా లేదా అనేది అయితే మనం చెక్ చేయాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి పోర్ట్ అయితే వచ్చింది. సో పర్ఫెక్ట్గా CPU అయితే మనకి కూర్చుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి UFS అనేది ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. అందుకని నేనైతే రోజిన్ అనేది అప్లై చేస్తున్నాను. కొద్దిగా హీట్ చూపించి పేస్ట్ అనేది కూడా వేయచ్చు ఫ్రెండ్స్. దానికంటే నాకు ఇదే బాగుంది, అందుకని అయితే నేను ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి UFS తీసుకున్నాను. కరెక్ట్గా ప్లేస్లో అక్కడ మార్క్స్ ఉంటాయి ఫ్రెండ్స్, దాని ప్రకారం కరెక్ట్గా ఆ లైన్లో పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు హీట్ అనేది చుట్టూరు మనకి బ్లో చేయాల్సి ఉంటుంది. కూచింది అని అనుకున్నప్పుడు కొద్దిగా పేస్ట్ అనేది తీసుకొని ఒక సైడ్ నుంచి అప్లై చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా మనకి UFS అయితే కూర్చుంది. ఒకసారి మనము జస్ట్ లైట్గా షేక్ అయితే చేయాల్సి ఉంటుంది. అంటే మనకి కూర్చుందా లేదా అనేది మనకి అర్థం అవ్వాలి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా కూర్చుంది. ఇప్పుడు మనము ఒకసారి బోర్డుకి ఫిక్స్ చేసి ఆన్ అవుతుందా లేదా ఒకసారి మనం చెక్ చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఛార్జింగ్ పెట్టాను, పర్ఫెక్ట్గా మనకి ఛార్జింగ్ సింబల్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఆన్ చేశాను, ఆన్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా మనకి మొబైల్ అయితే ఆన్ అయిపోయింది. సో ప్రాబ్లం అనేది ఎక్కడుందనేది కరెక్ట్గా గెస్ చేసుకుంటే ఈజీగా చేసేయచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. పార్సల్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. పైన కనిపిస్తున్న నంబరు నాదే, కాంటాక్ట్ అవ్వండి. Okay, thank you friends.